ఏవి రెడ్డి ఛానల్కు స్వాగతం కేంద్ర రాష్ట్ర సంక్షేమ పథకాలు అంగన్వాడీ కార్యకర్తలకు అమలు చేయాలని అన్నమయ్య జిల్లా కలెక్టరేట్ ఎదుట పెద్ద ఎత్తున ధర్నా చేశారు యాప్ల భారం తగ్గించాలని అంగనవాడీ మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చాలని ఎఫ్ఆర్ఎస్ యాప్ రద్దు చేసి పనివారం తగ్గించాలని అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని అర్హులైన వారికి ప్రమోషన్ కల్పించాలని అంగన్వాడీలు కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు అంగన్వాడీ యూనియన్ జిల్లా అధ్యక్ష కార్యదర్శి శ్రీలక్ష్మి రాజేశ్వర ఆధ్వర్యంలో డిఆర్ఓ మధుసూదన్ రావుకు వినతి పత్రం సమర్పించారు ధర్నాను ఉద్దేశించి సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి రామాంజులు మాట్లాడారు తెలుగుదేశం దాటింది ఎన్నికల సందర్భంలో సూపర్ సిక్స్ పేరుతో హామీలు ఇవ్వడం జరిగింది దాంట్లో భాగంగా అంగన్వాడీలకు కానీ కార్మికులందరికీ అసంఘటిత కార్మికులందరికీ తల్లికి వందనం లాంటి సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు చేస్తామని చెప్పి చెప్పారు అయితే ఇప్పుడు సంవత్సరం తర్వాత అమలు చేసినటువంటి తల్లికి వందనంలో చిన్న చిన్న ఉద్యోగులు కార్మికులకి ఎవరికీ లేకుండా చేసినటువంటి పరిస్థితి ఉంది కేవలం పదివేలు పన్నెండు పదివేలు పన్నెండు వేలు జీతం పొందుతున్నటువంటి చిరు ఉద్యోగులకి ఇది లేకుండా చేశారు ఇది గౌరవవేతనం పూర్త పొందుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా తల్లికి వందనం అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు కానీ మున్సిపల్ కార్మికులు కానీ నిరసన కార్యక్రమం చేస్తూ ఉన్నారు ఈ ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఈ కార్మికులందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి లేని పక్షంలో ఇట్లాంటి కార్యక్రమ ఆమ్రోరియం పొందుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా తల్లికి వందనం లాంటి సంక్షేమ పథకాలన్నింటినీ కూడా అమలు చేయాలి తల్లికి వందనమే కాదు ఇళ్ళ స్థలాలు కానీ లేకపోతే మిగతా ప్రభుత్వ సహకార రుణాలు కానీ ఏవి కూడా వచ్చినటువంటి పరిస్థితి కనపడటం లేదు ఈరోజు అంగన్వాడీల భర్తలు టైలరింగ్ చేసుకుంటున్నారు వాళ్ళకేమీ స్వయం రుణాలు వచ్చేటటువంటి పరిస్థితి లేదు లేకపోతే రైతు రైతులకు ఇచ్చేటటువంటి సబ్సిడీలు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు ఏమీ లేకుండా ఈరోజు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు ఈ ఉద్యోగం ఉందనేటటువంటి పేరుతో దోపిడీకి గురి చేస్తూ ఉన్నారు ఒకవైపునేమో పెద్ద ఎత్తున పని దేవతను ఈ పని ఒత్తిడిని ఆ పనికి తగినట్లుగా వేతనాలు పెంచండి అని చెప్తే పెంచడం లేదు కానీ సంక్షేమ పథకాలు మాత్రం కోట విధిస్తున్నారు ఇది చాలా దుర్మార్గమైంది ఈ నే ఈ దీనికోసం ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం ప్రభుత్వం స్పందించి దీన్ని అమలు చేయాలి లేని పక్షంలో ఖచ్చితంగా ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి ఈ సమస్యలన్నింటి మీద పెద్ద ఎత్తున పోరాటాలకి ఉద్యమానికి అంగన్వాడీలు కానీ మిగతా దానికి సిఐటియు సంపూర్ణ మద్దతు ఇస్తుంది ఈ ప్రభుత్వాన్ని రోడ్లో నిలబెట్టడం ఖాయమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం